రాజుల రెండో పుస్తకం మూడవ అధ్యాయం పదకొండవ వచనం త్వరగా. రాజుల రెండో పుస్తకం మూడు పదకొండు.
యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒకడైన ఇతడు లేడా అని అడిగెను.
ఆ, ఆ, ఉమ్,
అంతటా ఇశ్రాయేలీయుల రాజు సేవకుల్లో ఒకడు ఏలీయా చేతుల మీద నీళ్లు
ఆ, ఉమ్. జాగ్రత్తగా, నమ్మకమైన పరిచారకుడు, నమ్మకమైన పరిచారకుడు. కొన్ని సంవత్సరాలు షాపాతు కుమారుడు ఎలీషా ఒక ఆసామి, డబ్బున్నోడు, కుబేరుడు, సమృద్ధి గల్లోడు, దేవుని సేవకు వచ్చి చేసిన పని ఏదే అంటే సేవకుని చేతిలో నీళ్లు పోసాడు. ఎన్ని సంవత్సరాలు? నెల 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 తిరగకుండా మనకు ఆరాటం, మనం మమ్మల్ని పంపండి సార్, ఎగబడుతాం, ఎడపతాం. కొన్ని సంవత్సరాలు నలిగారు వీళ్ళు. అసలు ఒక వారం అటు రావడమే, మీకు మమ్మల్ని ఏదైనా చేసి పడేయండి, మమ్మల్ని ఏదైనా చేసి ఏం చేసేయాలయ్యా, మంతు తేలుతున్నారుగా మీరు, ఏం చేసేయాలి మిమ్మల్ని? ఎంత ఆశ్చర్యం అండి. నమ్మకమైన పరిచారకుడు. సామ్యేలు మొదటి పుస్తకం మూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఒక చిన్న పిల్లవాని గురించిన సాక్ష్యం వినండి. సామ్యేలు మొదటి పుస్తకం మూడు ఒకటి.
బాలుడైన సమూయేలు ఏలీయా ఎదుట యెహోవాకు పరి
బాలుడైన సాముయేలు, బాలుడైన సాముయేలు ఎప్పుడు ఎప్పుడు వదిలిపెట్టింది వాళ్ళమ్మ? సాముయేలు పాస్టర్ గారిని ఎప్పుడు వదిలిపెట్టింది? ఎప్పుడు వదిలిపెట్టింది? పాలు విడిచేది ఎప్పుడు? ఒక వన్ ఇయర్ అనుకుందాం. కొంతమంది రెండు సంవత్సరాల దాకా తాగుతూనే ఉండమ్మా పాలు అంటాడు. రే బర్రె, నీకు ఇచ్చి ఇచ్చే కదరా నా డొక్కలు మొత్తం బయట కనబడుతున్నాయి, అరే దరిద్రుడా ఇంకెంతకాలం తాగుతాడు, నేను తాగుతా అంటాడు. ఇక నువ్వు నిద్రపోతుంటే వాడు వచ్చి తాగేస్తుంటాడు. అయ్యా వాడు ఏం తిన్నా కూడా పాలు మరిగినవాడు. రెండు సంవత్సరాలు తాగే వాళ్ళు ఉంటారు. ఓకే, రెండు సంవత్సరాలు చేసుకుందాం. రెండు సంవత్సరాల తర్వాత ఆ పిల్లోని ఆడు వదిలిపెడితే ఎట్టున్నాడండి? నాకెప్పుడు కూడా ఆశ్చర్యం అదే. అసలు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వయసులో ఆడు వదిలేస్తే, తల్లి తండ్రి ఆలన పాలన లేకుండా వాళ్ళు వదిలేస్తే ఎట్టున్నాడు? ఆడికి వెళ్ళాక ఆయన అడిగేదే, సామ్యేలు పాస్టర్ గారు ఎట్టున్నావయ్యా, నీకు వందనాలు చెప్పయ్యా, బయట పోతుంది నాకంట. ఏం చెప్పాలి? బైబిల్లో రాయబడ్డాడా? ఆమె తీసుకొచ్చి పిల్లల్ని అప్పగించిపోయిందంతే. ఎన్ని సంవత్సరాలు?
మనం ఏం చేస్తాం? స్కూల్కి ఎప్పుడు పెడతాం? హాస్టల్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా కడుక్కుంటా, ఈ ఇది ఇది వస్తే ఆయన ఏడ పెడతాం? హాస్టల్లో పెడతాం. మరి వీడికి ఏమొచ్చు? మమ్మీ వచ్చి బ్రష్ చేయించాలా, అన్నీ మమ్మీయే చేయాలి. ఆ వయసులో తీసుకొచ్చి చర్చిలో పడేస్తే అసలు ఎట్టా? బైబిల్లో ఒక క్రమం ఉంది. ఇశ్రాయేలుకున్న పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు నిన్న వాళ్ళు యుద్ధ యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధ సైనికులుగా సిద్ధమవ్వాలి. మీరు చూడండి, యెరూషలేములో యుద్ధాలు వస్తే అసలు ఆడోళ్ళు కూడా గనపట్టుకుని వెళ్ళిపోతారు, బ్యాంక్ మేనేజర్లు కూడా. యెరూషలేములో పాలస్తీన్లో ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో ఎవడన్నా యుద్ధానికి వస్తే అసలు ఎంతమంది బయలుదేరుతారు అంచనా తెలియదు. ప్రతి దేశానికి యుద్ధ సైనికులు ఎంతమంది ఉన్నారు అన్న అంచనా ఉంది, కానీ యెరూషలేముకి లేదు. పిల్లలకి పాఠాలు చెప్పే టీచర్ గారు కూడా కనపడుకుని వెళ్ళిపోతాడు. ఎందుకో తెలుసా? ఇరవై సంవత్సరాలు నిండిన తర్వాత కొంతకాలం వీరు యుద్ధ సైనికులుగా పనిచేస్తారు. ప్రతి ఒక్కరికి గన్ వాడడం, కత్తి వాడడం, యుద్ధ నైపుణ్యతలు వస్తాయి. ఇది ఒక వ్యక్తి ప్రభుత్వ పరంగా ఒక వ్యక్తి నిలదొక్కోవాలంటే ఇరవై సంవత్సరాలు రావాలి. అతడు ఏ ఉద్యోగం చేసుకొని ఫస్ట్ కొంతకాలం సైనికుడిగా పనిచేయాలి, దేశ క్షేమం కొరకు ప్రాణం పెట్టాలంతే. కనుక యుద్ధానికి వెళ్తే యెరూషలేం మీదకి ఎంతమంది సైనికులు వస్తారో తెలియదు. ఇరవై సంవత్సరాలు నిండిన ప్రతి ఓడు గన్నపట్టుకుని రెడీ అయిపోతాడు. మన ఈ మధ్యకాలం యుద్ధానికి ఒక తల్లి బిడ్డని వెనకాల కట్టుకొని గన్నపట్టుకుని వెళ్ళిపోతుంది యుద్ధానికి. అట్లా దేవుడు వాళ్ళకి ఒక ఒక పద్ధతి నేర్పాడు. యాజక ధర్మాన్ని ముప్పై సంవత్సరాలు, యేసు ప్రభువు వారు ముప్పై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు తల్లిదండ్రుల కాడ వడ్రంగానికి పనిచేసి ముప్పై సంవత్సరాలు నిండుతుండగా నిండగా వెళ్ళి బాప్తిసం తీసుకొని దేవుని పనికి బయలుదేరాడు. అంటే ప్రత్యక్ష గుడారంలో పనిచేయాలని ముప్పై సంవత్సరాలు నిండాలి. మరి ఇతను మూడు సంవత్సరాల వయసు పిల్లోడు, ఇతడు దేవుని మందిరంలో పనిచేయడానికి అర్హుడు కాడు. కనుక ఈ తల్లి ఏం నేర్పిందంటే, అబ్బాయి నిన్ను దేవుడికి ఇస్తానని మొక్కున్నా, నేను వెళ్ళే మందిరంలో సేవకుడు ముసలోడు, వాళ్ళ పిల్లలు కూడా పట్టించుకోవట్లేదు, ఆ పిల్లలేమో విచ్చలవిడిగా తిరుగుతున్నా నేను చూసా, అది కాదు ముఖ్యం. నీవు పుట్టడానికి మునుపుగా ఆ సేవకుడిని చూసి నాకు మగబిడ్డనిస్తే ఇదిగో ఈ సేవకుడికి అప్పగిస్తాను మొక్కుకున్నాను, అందుకనే దేవుడు నాకు నిన్ను ఇచ్చాడు.
కనుక మొక్కుకున్న దాన్ని బట్టి నేను తీసుకెళ్ళి దేవుడికి అప్పగించారని చెప్పి ఆ తల్లి పలుమార్లు చెప్పింది. నువ్వు వయసులో చూస్తే దేవుని మందిలో పనిచేయడానికి అర్హుడు కాదు, కనుక నువ్వు ఏలి ఎదుట దేవునికి పరిచర్య చేసినట్టుగా. అరే పాస్టర్ గారు చేస్తే, సేవకుడు చేస్తే దేవునికి చేసినట్టే నాన్న, కనుక దైవజనుడికి అందుబాటులో ఉండు అని తల్లి నేర్పింది. కనుక ఒక రోజున దేవుడు పిలుస్తూ ఉంటే సాముయేల్ అంటే ఏలీ పాస్టర్ గారి దగ్గరికి అయ్యా పిలిచారంటే నేను పిలవలేదే. మరలా పడుకుంటా సాముయేల్, మరలా అయ్యా పిలిచారా, నేను పిలవలేదే. అంటే వృద్ధాప్యంలో నా సేవకునికి అందుబాటులో ఉండి పనిచేయడం కూడా దేవుని పనేరయ్యా అని ఆ పిల్లగాడు నూరు పోసింది. చిన్న వయసులోనే నమ్మకంగా దేవ దైవ సేవకుడుగా ఉన్నాడు కనుక ఈ సామ్యూయేల్ పాస్టర్ గారి జీవితాన్ని మనం చూస్తే మూడు శ్రేష్టమైన అనుభవాలు కనబడతాయి. చూడండి ఒకసారి సామ్యూయేల్ మొదటి పుస్తకం మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. సామ్యూయేల్ మొదటి పుస్తకం మూడవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు త్వరగా.
సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా
యెహోవా అతనికి తోడై ఉన్నందున
యెహోవా తోడై ఉన్నందున అతని మాట ఏది తప్పిపోలేదు.
అతని మాటలు కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా ప్రవక్తగా
కాబట్టి సాముయేలు యెహోవాకు ప్రవక్తగా నియమించబడ్డాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ప్రవక్తగా నియమింపబడ్డాడు. ఇశ్రాయేలుకి ప్రవక్తగా దేవుడు సాముయేలు నిలబెట్టాడు. అతడు చిన్న వయసులోనే దేవుని ఎదుట యోగ్యుడిగా ఉన్నాడు కనుక అతను కలిగిన ఇంకొక ఆధిక్యత చూడండి. అదే సాముయేలు పుస్తకం ఏడవ అధ్యాయం పదిహేను వచనం. సాముయేలు పుస్తకం ఏడు పదిహేను.
సమూయేలు తన బ్రతికిన దినములన్నీ ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా
బ్రతుకు దినములంతటిలో ఇశ్రాయేలుకి న్యాయాధిపతిగా పనిచేశాడు. న్యాయాధిపతి తీర్పు తీర్చే వ్యక్తిగా మారాడు. ఏమైనా సమస్యలు వస్తే తీర్పు తీర్చే తీర్పరిగా దేవుడు పెట్టాడు. ప్రవక్తగా, న్యాయాధిపతిగా, దీర్ఘదర్శిగా సాముయేలు పనిచేశాడు. కారణం ఏంటంటే దేవుని ఎదుట నమ్మకంగా ఉన్నాడు. మనం నమ్మకమైన పరిచారకులుగా ఉంటే మన దశ దిశ మారుద్ది. దేవుడు మారిస్తే దాన్ని ఎవడు కూడా మళ్ళా రూపుమాపలేడు. దేవుడు కలగజేసుకుంటే దాన్ని ఎవడు కూడా ఆపలేడు, దాన్ని ఎవడు పాడు చేయలేడు. మనుషుల ప్రయత్నాలు కానీ ప్రయోగాలు కానీ ఏవి కూడా దాన్ని ఏ మాత్రం చల్లా చెదురు చేయలేవు. కారణం ఏంటంటే దేవుడు కలగజేసుకున్నాడు గనక. ఆమేన్.
ప్రవక్తగా, దీర్ఘదర్శిగా, న్యాయాధిపతిగా ఇస్రాయేల్ మధ్య సాముయేల్ పాస్టర్ గారు ఉన్నాడు. కారణం ఏంటంటే చిన్న వయసు నుంచే దేవుని ఎదుట నమ్మకమైన పరిచారకుడిగా ఉన్నాడు. చాలా ఆశ్చర్యం ఏంటంటే ఏలీ పాస్టర్ గారి పిల్లలు దుర్మార్గులు. ఆ మందిరం కాడికి వచ్చి ఆడపిల్లలతో అసభ్యకరం ప్రవర్తించేవాళ్ళు. ఈ పిల్లోడు కూడా ఆ మందిరంలో ఉండేవాడుగా, అవన్నీ చూడకుండా ఉన్నాడా? ఎంతమంది ఎక్కేసి ఉండాలరే, ఆ పాస్టర్ గారి పిల్లలే సరిగ్గా లేరురా, నువ్వు ఏడుండి ఏం చేస్తావురా, ఇంటికి పోరా, ఏ ఎడముండి ఏం బిగుదామని, ఆడేం లేదు, ఆ ముసలాయన పని అయిపోయింది, వాళ్ళు లెక్క పత్రం బతుకుతున్నారు. ఎంతమంది నూరు పోసినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని కల్పిత మాటలు చెప్పినా, అసలు ఈ అసలు సామ్యూయేల్ పాస్టర్ గారు ఎట్టున్నాడు అక్కడ? అసలు ఆ కన్నులు ఎదుటే మందిరానికి వచ్చి ఆడవాళ్ళతో పాపం చేస్తున్నారు వాళ్ళు. బైబిల్లో రాయబడింది అదే. ఏలీని తన పిల్లల విషయంలో గద్దించాడు దేవుడు, కానీ దిద్దుకోలే. చాలా మంది అండి పిల్లల విషయంలో నిర్లక్ష్యం వహిస్తాం. నిర్లక్ష్యం వహిస్తాం, తర్వాత ఇబ్బంది పడేది మనమే. నువ్వు నెత్తి నోరు కొట్టుకుని ఉపయోగం ఉండదు. జాగ్రత్త. పిల్లల విషయంలో దేవుడు, నా పిల్లల విషయంలో నన్ను దేవుడు మందలిస్తాడు, నీ పిల్లల విషయంలో దేవుడు నిన్ను మందలిస్తాడు. ఎవరైతే దేవుని మందలింపును జాగ్రత్తగా పరిశీలించి నడుస్తారో వాళ్ళు ధన్యులు. అలా అలా కాకుండా గారాబం చేసి అల్లారు ముద్దుగా చేసి అసలు ఏం చేసినా కూడా వెనకలేసుకుంటూ వచ్చి తర్వాత ఇబ్బంది పడే పరిస్థితులకు వస్తే బాధపడేది నేనే, బాధ్యుడు నేనే. ఎవరికి ఉండదు ఆ బాధ. ఒక తండ్రిగా నేను బాధపడాలి, ఒక తండ్రిగా నువ్వు బాధపడాలి. అయ్యో పాపం అలా జరిగిందని చెప్పేవాళ్ళమే కానీ ఆ బాధ ఆ ఇబ్బంది భరించే వాళ్ళు మేము కాదుగా. తల్లిదండ్రులుగా మన స్ఫూర్తి కలిగి స్పృహ కలిగి పనిచేయాలి. ఏలీ పాస్టర్ గారు వాళ్ళ పిల్లల విషయంలో గద్దించాడండి. నీ పిల్లలు ఎలా ఉన్నారు సరి చేయమంటే మాట్లాడలే. కొంతమందికి ఎంత ప్రేమో, అసలు దేవుని మాటలైన తొంగలో దొక్కుతాం కానీ వాళ్ళని తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెడతాం. ఆడాడ ఏదేసినా ఇదేసినా కమ్మగా నా బంగారం బాగుంది బుజ్జే, ఎంతసేపు నాకుతావు నాకు, ఏం చెప్పాలా? దేవుడు ఏది చెప్పినా మన మేలు కొరకే. నేను కూడా ఒక తండ్రిని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నా పిల్లల విషయంలో దేవుడు నాతో మాట్లాడితే నేను జోక్యం చేసుకోకుండా కామున్నాను అనుకో, తర్వాత నా కంటి నేను పొడుచుకున్నట్టే. ఆ బాధ నేను భరించాలండి, ఆ ఇబ్బంది నేను పడాలి. అలాగే నీ పిల్లల విషయంలో ఆ ఇబ్బంది నువ్వే పడాలి. ఏలి వాళ్ళు గద్దించలేదు కనుక వాళ్ళు దుర్మార్గులుగా మారారు. దేవుని శాపం వాళ్ళ మీద దిగింది.
యుద్ధంలో చచ్చిపోయారు ఇద్దరు పిల్లలు. తన కోడలు కంటూ కంటూ ప్రభావం పోయిందని ప్రాణం పెట్టి పెట్టడానికి చచ్చింది. ఏలీ కుటుంబం కకావికలైపోయింది. పిల్లలు చచ్చిపోయారు విని ఆ వృద్ధాప్యదశలో గుండె ఆగి చచ్చాడు ఏలీ. ఎంత దారుణం అండి. పిల్లల్ని అంతగా ప్రేమించాడు, అంతగా ఆశపడ్డాడు. వాళ్ళు చచ్చిపోయారు అనగానే గుండె పగిలిపోయింది, హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అంతే, గొప్ప కూలిపోయాడు బైబిల్ చెప్తుంది. కానీ సాముయేలు మాత్రం అవన్నీ చూస్తున్నప్పటికీ దేనికి ప్రభావితం కాలేదు, దేనికి ప్రభావితం. మన మన ఎదుట మనతో పాటు చర్చికి వచ్చే వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతుంటారు, మన కన్నులు ఎదుటే పనికి మన పనులు చేస్తుంటారు. అసలు మనకు అవసరం లేదు. నీతో బల తీసుకునేవాడు సిగరెట్ తాగుతుంటాడు, నీతో బల తీసుకునేవాడు అక్రమ జీవితం జీవిస్తుంటాడు. అవసరం లే, అవసరం లే, మనం అట్ట ఉండకూడదు. అంతేగాని తెలివిగా ఆడికేం కావట్లేదుగా, నేను వదులుకొని తిరిగేది ఏంది అని అనుకున్నావా, నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. మన కన్నులు ఎదుట మన తోటి వాళ్ళు పాపంలో దొరుకుతా ఉన్నా ఆ విషయంలో చలించొద్దు. అంతకాలంతో మంచి చెప్పు, వినలేదా పక్కన పెట్టేసేయి. నువ్వు మాత్రం అదే పాపంలో పొరలాడొద్దు, అదే పాపంలో పొరలాడొద్దు, అదే పాపంలో నువ్వు ఎలా ఇసుక తిరగొద్దు. ఒక ఆయన నేను అడిగా, అయ్యా పాదం రావట్లేదండి, కేఏ పాలు ఏందో మరి జైలు పోయాడు అన్నాడు. ఆడి జైలు పోతే నీకెందుకు? అసలు నువ్వు ఉంది గోవిందపురంలో, కేఏ పాలు ఉంది ఒంగోలు జైల్లో, నీకెందుకు అతనితో? అది నీకు చుట్టమా లేకపోతే ఏం చెప్పు, నాకు విచిత్రం అనిపించింది మనసులో. అరే కేఏ పాలు జైల్లో పోతే నీకెందుకు, నువ్వు నువ్వు కూడా పో, పోయా పో, అయ్యా నువ్వు కూడా పో, మెత్తంగా తన్ని ఓ పక్కన కూర్చోబెడతారా? అది విచిత్రం అండి. ఎవడో గడ్డి తిన్నాడని చెప్పండి వచ్చుగా, కొసర్లేయండి, ముసురు పట్టినట్టు చూస్తారైంది. ఎవరో గడ్డి తిన్నాడని మనం తింటాం, ఎవడా గడ్డి తింది? బైబిల్లో నెబుకద్నెజరు అనే వ్యక్తి గడ్డి మేసాడు, అది సామెతగా మారింది లోకానికి. ఎవడో గడ్డి తిన్నాడు, మనం గడ్డి తింటామా? జాగ్రత్త. దేవుడు మనల్ని ప్రేమతో హెచ్చరిస్తున్నప్పుడు లోబడడం వల్ల మనకు ఆశీర్వాదం. ఏలి ఎదుట సామ్యూయేల్ పాస్టర్ గారు నమ్మకం ఉన్నాడు కనుక దేవుడు అతను ఆశీర్వదించాడు. ఏలి పిల్లలు పిల్లలు ఏమయ్యారు? సమూల నాశనం అయిపోయారు, పతనం అయిపోయింది అతని కుటుంబం, పతనం అయిపోయిందండి. సామ్యూయేల్ అట్ట మారాడు, ఆ దేశానికి ప్రవక్తగా న్యాయాధిపతిగా దేవుడు తీర్చాడు. సామ్యూయేల్ పిల్లలు వెళ్తున్నారు, సామ్యూయేల్ పిల్లలు కూడా అట్లాగే ఆయన తర్వాత అత వాళ్ళకి స్థానాలు ఇస్తే వాళ్ళు న్యాయాధిపతులు పెడితే లంచాలు దోచుకోవడం మొదలుపెట్టారు. ఇక దండం పెట్టారు, అయ్యా నీకు దండం, నువ్వేమో నీ పిల్లలు అంతకంటే నెంబర్ వన్ క్యాండిడేట్ లాగా ఉన్నారు, వాళ్ళు దొరికిన కాడగా దోచుకుంటున్నారు, అయ్యా మీకు దండం పెడతాను గోల పెట్టారు. సామ్యూయేల్ పాస్టర్ పిల్లలను చూసి జాగ్రత్త. మనం యోగ్యులుగా దేవుని ఎదుటుంటే మన జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నమ్మకమైన పరిచారకుడు ఎలీషా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక.